ఇన్నాళ్ళు వీళ్ళకి పన్నులు కట్టారు, ఇన్నాళ్ళు వీళ్ళకి ఓట్లు వేశారు, వీళ్ళ గొడవకి వీళ్ళు తన్నుకుంటుంటే మనం రక్తపు ఏరులు పారేటట్టుగా అటొక శిబిరంగా ఇటొక శిబిరంగా పోయి మనం కొట్టుకొని చచ్చి జైల్లోకి పోతే వాళ్ళు అసెంబ్లీ సింహాసనాల మీద కూర్చున్నారు. మరి మనం రాజ్యాన్ని ఏలేది ఎప్పుడు? మనం దేశాన్ని ఏలేది ఎప్పుడు? మనం ఈ ప్రపంచాన్ని పరిపాలించే ఒక రాజకీయ దృక్కోణాన్ని కలిగి ఉండేది ఎప్పుడు మన జాతి? మనకి ఓటే గండ్రగొడ్డలి. ఆ గండ్రగొడ్డలతో యుద్ధం చేయడానికే ధర్మ సమాజ్ పార్టీ వచ్చింది.
వరంగల్ జిల్లా ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు భారతదేశానికి రాజ్యాంగం రాసి ఈరోజు అమలైన దినోత్సవం. ఈరోజు దేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ విముక్తి కలిగించినటువంటి దినం ఈరోజు పండుగ దినం. పీడిత వర్గాలైన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రజలందరూ కూడా ప్రాణం పోసుకున్న, పురుడు పోసుకున్న దినం ఈరోజు. ఈ దినాన్ని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లా కేంద్రాలలో గణతంత్ర దినోత్సవాన్ని, దీని గొప్పతనాన్ని తెలియజేస్తూ ఈరోజు ఆవిష్కరణ చేస్తున్నటువంటి జెండా ఆవిష్కరణ దగ్గర అంబేద్కర్ చిత్రపటాన్ని, భారత రాజ్యాంగ రూపశిల్పి అంబేద్కర్ చిత్రపటాన్ని మరియు భారత రాజ్యాంగ గ్రంథాన్ని జెండా ఆవిష్కరణ దగ్గర పెట్టాలని, అదేవిధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి, యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థలలో ప్లెడ్జి సమయంలో ప్రియాంబుల్ని, భారత రాజ్యాంగ పీఠికని ఈరోజు ప్లెడ్జిగా చదివించాలనేటువంటి ఒక నినాదంతో, ఈ మూడు డిమాండ్లతోని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా భారత రాజ్యాంగ రథయాత్ర కార్యక్రమాలకు మేము ధర్మ సమాజ్ పార్టీ నుండి ప్రారంభించడం జరిగింది. ఎందుకంటే మెజార్టీ వర్గాలంతా ఈరోజు ప్రాణం పోసుకున్న దినం, దీని యొక్క గొప్పతనాన్ని ఈ ప్రజలకు తెలియజేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
నా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున ఈ దేశ భౌగోళిక సరిహద్దులకు స్వేచ్ఛ వస్తే, పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున ఈ దేశంలో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీ ప్రజలందరికీ విముక్తి కలిగించినటువంటి దినం. అంటే భారత స్వాతంత్ర దినోత్సవం వేరు, భారత రాజ్యాంగ గణతంత్ర దినోత్సవం వేరు. ఈ రెండింటిని కూడా ఒకే విధంగా చూస్తున్నాయి ఈ పాలక ప్రభుత్వాలు. కాబట్టి ఈరోజు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున ఈ దేశానికి భౌగోళికంగా భూ భూమి పరంగా రాజ్యం వస్తే, పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున భారతదేశంలో ఉన్నటువంటి పీడిత వర్గాలైన బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలందరూ కూడా విముక్తి దినంగా ఈరోజు పుట్టినరోజుగా సెలబ్రేట్ చేసుకోవాలని ఆ రాజ్యాంగం రాసిన అంబేద్కర్ యొక్క గొప్పతనాన్ని, భారత రాజ్యాంగ చిత్రపటాన్ని జెండావిష్కరణ దగ్గర పెట్టాలనే ఉద్దేశంతోనే ఈరోజు వరంగల్ జిల్లా ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు వరంగల్ జంక్షన్లోని కాశీబుగ్గ జంక్షన్ నుంచి పార ప్రారంభమైన ఈ రథయాత్ర Venkatrama theatre, Hanamkonda bus stand, Kazipet railway station, Warangal చౌరస్తా మీదుగా ఈరోజు మన ఎంజిఎం సెంటర్కు చేరుకోవడం జరిగింది. కాబట్టి ఈ రాజ్యాంగం గణతంత్ర యొక్క గొప్పతనాన్ని ప్రతి పౌరుడికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తెలియజేయడం జరిగింది. కాబట్టి అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొంచు పాల్పంచుకున్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. మేకల సుమన్, ధర్మ సమాజ్ పార్టీ ఉమ్మడి వరంగల్ జిల్లా రీజనల్ ఇన్ఛార్జ్.